shadist mogudu episode ఇరవై రెండు. Hi friends, welcome to our channel Madhu Telugu stories. Friends, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సో ఇంకా వీడియోలోకి వెళదాం. అమృతవాళ్లు మీ ఇంటికి వస్తూ ఉంటారా అని అడిగింది విరజ. మా అక్కల పెళ్లిలకి మా అత్త మామయ్యలతో బాటు వచ్చారు. మేము అంజలి పెళ్లికి వెళ్ళాం. చిన్నప్పుడు వేసవి సెలవులకి అందరం మా మా నాయనమ్మగారి ఇంట్లో కలుసుకునే వాళ్లం. పెద్దయ్యాక చదువులతోనే సరిపోయింది. రాకపోకలు తగ్గిపోయాయి చెప్పింది శ్రీవల్లి. దాంతో క్షణం ఆగి అడిగింది, అమృత మీతో ఎలా ఉంటుంది అని అడిగింది విరజ. చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. మీరు నన్ను కలిసిన విషయానికి ఆమెకి చెప్పారా అని అడిగింది శ్రీవల్లి. చెప్పాను, అయినా పెద్దగా పట్టించుకోలేదు అని ఆమె శ్రీవల్లి ముఖంలోని భావాలని ఓరకంట పరిశీలిస్తూ అంది. దాంతో శ్రీవల్లి ముఖం చిన్నపోయింది. అవును, ఇప్పుడు గొప్పింటి కోడలు కదా, తనలాంటి వాళ్లని బంధువు అని చెప్పుకోవడానికే అవమానంగా ఫీల్ అయి ఉంటుంది అని అనుకుంది మనసులో శ్రీవల్లి. మీకు వాళ్ల అక్క విషయానికి చెప్పే ఉంటుంది కదా అని అడిగింది శ్రీవల్లి. చెప్పింది అంది చప్పున అబద్ధం ఆడేస్తూ విరజ. పాపం, దారుణం కదా, పెళ్ళైన ఏడాదిన్నరకే విడాకులకి సిద్ధపడడం అంజి శ్రీవల్లి. అవును అని సానుభూతిగా అంది విరిజ. ఆమె భర్త పొట్టి అనుమానం మనిషట. పెట్రోల్ పోసి ఆమెని సజీవ దహనం చేయడానికి సిద్ధపడ్డాడట. ఎలాగో అతని నుంచి తప్పించుకొని ఇంట్లోంచి పారిపోయి వైజాగ్ చేరిందట. అందుకే శ్రీవల్లి. అవును పాపం, అమృత చాలా బాధపడుతుంది అంది తెలివిగా విషయాన్ని శ్రీవల్లి చేతే చెప్పించానని సంతోషిస్తూ. అవును, మీకు ఈ విషయాలన్నీ ఎవరు చెప్పారు అని అడిగింది విరజ. మా నాన్నగారు ఫోన్ చేశారు అంది శ్రీవల్లి. మీరు కులాంతర వివాహం చేసుకున్నందుకు మీ వాళ్లు మిమ్మల్ని వెలివేశారన్నారు మరి అని అడిగింది విరజ. మొదట్లో ఉన్న కోపం తర్వాత ఉండదు కదండీ. ఈ మధ్య ఫోన్ చేసి నా యోగక్షేమాలను విచారిస్తున్నారు అని నవ్వింది శ్రీవల్లి. మీరు ఎన్నిసార్లు పిలిచినా మా ఇంటికి రావడం లేదు అంది నిష్ఠూరంగా విరజ. దాంతో రేపు సాయంకాలం వస్తాను అని అంది శ్రీవల్లి. సరే, అడ్రస్ చెప్తాను. మా ఇంటి దగ్గరికి వచ్చాక మీకు తెలియకపోతే ఫోన్ చేయండి నాకు, నేను వచ్చే తీసుకెళ్తాను అంది విరజ. దాంతో సరే అని మరుసటి రోజు సాయంకాలం విరిజ వాళ్ల ఇంటికి వెళ్ళింది. రండి శ్రీవల్లి గారు అంది విరజ నవ్వు ముఖంతో. దాంతో ఆమె లోపలికి అడుగు పెట్టింది. అతి సాధారణమైన నైలాన్ చీర, మెడలో పసుపు తాడు, చేతులకి మట్టి గాజులతో ఉన్న ఆమని ఎవరన్నట్టు చూసింది కృష్ణవేణి.
రవి చదివే స్కూల్లో టీచర్గా పని చేస్తున్నారత్తయ్యా. పేరు శ్రీవల్లి. ఈవిడ మా అత్తగారు అని పరస్పరం పరిచయం చేసింది విరిజ. ఆమె మర్యాదగా చేతులు జోడించి నమస్కరించింది. కూర్చోమ్మా అందావిడ. దాంతో శ్రీవల్లి సోఫాలో కూర్చుంది. అత్తయ్యా, మీకు చెప్పడం మర్చిపోయాను, టీచర్ గారు మన అమృతకి స్వయాన మేనమామ కూతురే అంది విరజ. దాంతో కృష్ణవేణి అవునా అని ఆవిడ కనుబొమ్మలు పైకి లేచాయి. అవునండి అంది శ్రీవల్లి. అమృత ఇంట్లో లేదాండీ అని అమృత కోసం చుట్టూ చూస్తూ అడిగింది శ్రీవల్లి. వైజాగ్ వెళ్ళింది, వాళ్ల అమ్మగారిని చూసి వస్తానని చెప్పింది అంది విరజ. మీకు మంచినీళ్లు కావాలా? కొంచెం ఇవ్వండి అంది శ్రీవల్లి. వెంటనే విరజ లోపలికి వెళ్ళి ట్రేతో బయటకు వచ్చింది. శ్రీవల్లికి ఎదురుగా టీ పాయ్ మీద ట్రేని పెడుతూ తీసుకోండి అని అంది. ఒక గ్లాసులో మంచినీళ్లు, మరో గ్లాసులో కాఫీ. రెండు డిస్పోజబుల్ గ్లాసులే. ఆ గ్లాసులని చూడగానే ఆమె ముఖంలో రంగులు మారాయి. మడి ఆచారం గల తన తల్లి, తమకంటే తక్కువ కులం వాళ్లు తమ ఇంటికొస్తే ఇలాంటి గ్లాసులతోనే మంచినీళ్లు ఇచ్చేది. బాగా దాహంగా ఉండడంతో ఆమె ఆ గ్లాస్ అందుకొని నీళ్లు తాగింది. ఆ తర్వాత మీవారేం చేస్తారు అని కృష్ణవేణి ఏదో ఒకటి అడగాలి కదా అన్నట్టు అడిగింది. దాంతో ఆటో డ్రైవర్ అండి అని శ్రీవల్లి ఆవిడకి ఆ మాట చెప్పడానికి సిగ్గుపడింది. టీచర్ గారు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు అత్తయ్య, అతను మన కులం కాదు అంది విరజ. దాంతో కృష్ణవేణి భ్రుకుటి ముడిపడింది. ఆ క్షణంలో ఆవిడకి తమ స్టేటస్ గుర్తొచ్చింది. ఆఫ్ట్రాల్ ఒక ఆటో డ్రైవర్ పెళ్ళాం తమతో సమానంగా తమ సోఫాలో కూర్చోవడమా అని నిరసన భావం వ్యక్తం అయింది ఆవిడ ముఖంలో. బోర్న విటా తాగండి అంది విరజ. నాకు బోర్న విటా వాసన పడదండి. శ్రీవల్లి, అయ్యో, సమయానికి ఇంట్లో కాఫీ డికాషన్ లేదు, టీ పొడి అయిపోయింది, ఇవాల్టికి తాగండి అంది విరిజ. వద్దండి, నాకు ఆ వాసన ఇష్టం ఉండదు అంది శ్రీవల్లి. అదేమిటండి, మీ ఇంటికొచ్చినప్పుడు నేను కాఫీ తాగానోటే కూల్ డ్రింక్ తాగే వరకు వదిలారా? ఒకపక్క మీరు చికెన్ వండుతున్నారు, ఆ వాసనకే నాకు కడుపులో తిప్పేస్తుంటే డ్రింక్ తాగమని మీ బలవంతం. కక్కలేక మింగలేక అన్నట్టు డ్రింక్ తాగడానికి ఎంత యాతన పడ్డానో తెలుసా అని చికెన్ అనే మాటని ఒత్తి పలుకుతూ అంది విరిజ. దాంతో కృష్ణవేణి ఆమె వైపు ఏహ్యంగా చూస్తోంది. శ్రీవల్లి నల్లబడిన ముఖాన్ని దించుకొని చేసేదేంలేక అయిష్టంగానే గ్లాసోదుకుని తాగసాగింది. తనని ఆప్యాయంగా ఇంటికి ఆహ్వానించిన విరజ ఇప్పుడు ఎందుకిలా మాట్లాడుతుందో ఆమెకి అర్థం కాలేదు. అక్కడ గాలి లేనట్టు ఊపిరాడ్డం లేదామెకి. ఎలాగో తాగడం పూర్తి చేసి లేచి నిలబడింది. నేనిక వస్తానండి అంది శ్రీవల్లి. అప్పుడప్పుడు వస్తూ ఉండండి అని విరజ స్వరంలో అదే ఆప్యాయత. కృష్ణవేణికి కూడా నమస్కరించి శ్రీవల్లి ఆ ఇంటి గేటు దాటింది. ఆమెకి కృష్ణవేణి చూపులు గుర్తొస్తున్నాయి. ఆ చూపుల్లో గొంగళి పురుగుని చూసినంత జుగుప్స.
శ్రీవల్లి వెళ్లగానే ఆవిడ తీక్షణంగా విరజవైపు చూసింది. అసలు ఆ అమ్మాయిని మన ఇంటికి ఎందుకు పిలిచావు? అని అడిగింది. రవికి ట్యూషన్ చెబుతున్న టీచర్ కదా అని అమాయకంగా అంది విరిజ. కాస్త స్టేటస్ చూసి మరి పిలుస్తూోడు. ఎవరిని పిలవాలో ఎవరిని పిలవకూడదో బొత్తిగా తెలియదు నీకు అంది కృష్ణవేణి. దాంతో క్షమించండి అత్తయ్యా, మీకు కోపం వస్తుందనుకోలేదు అని విరజ క్షమాపణ కోరగానే ఆడ కరిగిపోయింది. ఆవిడ కోపం ఉన్నట్టుండి అమృత పైకి తిరిగింది. కళ్ళు మూసుకుపోయి సంబంధం కలుపుకున్నాం. వాళ్లకి ఆస్తిపాస్తులు లేకపోయినా, వాళ్ళు మన స్టేటస్తో సరితూగకపోయినా, పిల్ల అందంగా ఉంది, వాడికి నచ్చిన పిల్ల. పాయింట్ అని కోడలిగా చేసుకున్నందుకు నా చెప్పుతో నన్ను నేను కొట్టుకోవాలి. వెదవ వంశం, వెదవ సాంప్రదాయం అని అంది కృష్ణవేణి. అత్తగారు అమృత వంశాన్ని దుమ్మెత్తి పోస్తుంటే విరజకి పట్టరానంత సంతోషంగా ఉంది. పనిలో పనిగా అమృత వాళ్లక్క విడాకుల విషయానికి చెప్పింది. అంతే, ఇంకా కృష్ణవేణి నోటికి అడ్డు అదుపు లేకుండా పోయింది. పెళ్ళయి రెండేళ్లైనా కాలేదు, అప్పుడే విడాకులా? ఆడదానికి ఎంత సహనం ఉండాలి? మొగుడు తిట్టినా, ఏదో కోపంలో చెయ్యి చేసుకున్న ఓర్పుతో అతని మార్చుకోవాలి. అంతేగాని విడాకుల కోసం కోర్టుకెక్కుతుందా? ఏం చూసుకొని అంత ధైర్యం? ఆ పిల్ల మొగుడిని వదిలి పుట్టింటికొస్తే తల్లి తండ్రి మాత్రం ఎలా ఊరుకున్నారు? అంది కృష్ణవేణి. అంజలిపై ఆమె భర్త పెట్రోల్ పోసి సజీవ దహనం చేయబోయాడట. ఎలాగో తప్పించుకొని వైజాగ్ చేరిందట అంది విరిజ. ఓహో, అయితే అమృత మా వాళ్లని చూసేస్తానని వైజాగ్ వెళ్ళిన కారణం ఇదన్నమాట. అందుకే కృష్ణవేణి అయి ఉంటుందత్తయ్యా అంది విరజ. అంజలి భర్త పెట్రోల్ పోసి తగలబెట్టాలనుకోవడం తప్పే. ఈ అమ్మాయి ఏం చేసిందో? అయినా దరిద్రంలో నుంచి వచ్చిన ఆడపిల్లలు అంత డబ్బు చూసేప్పటికీ వెర్రెక్కిపోతారమ్మాయి అంది కృష్ణవేణి. అవునత్తయ్యగారు, మీరు చెప్పింది నిజమే అంది విరిజ. అత్తగారు అమృత పుట్టింటి వాళ్లను దరిద్రులని పద ప్రయోగం చేసి దూషించడం ఆమెకి అమితానందాన్ని కలగజేసింది. ఇక చరణ్ వాళ్ళింట్లో చరణ్ తల్లికి ఫోన్ చేసి చెప్పాడు, అంజలి ఇల్లు వదిలి వెళ్ళిపోయింది అని. ఎక్కడికి అని షాకింగ్గా అడిగింది సంధ్య. తెలియదు, అయినా ఇంకెక్కడికి వెళుతుంది? బహుశా తన పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి ఉంటుంది అంటూ జరిగినదంతా చెప్పుకొచ్చాడు. దాంతో సంధ్య దరిద్రుడా, కొంపముంచేద్దువు కదరా, ఆ అమ్మాయిని పెట్రోల్ పోసి నిప్పంటించేయాలని చూసావా? ఈపాటికి జైలో ఉందువు రా వెధవా. ఎప్పుడు కొడుకుతో ఇంగ్లీషులో మాట్లాడే సంధ్య కొడుకు చేసిన పనికి షాకైపోయి తెలుగులో తిట్టడం మొదలు పెట్టింది. ఏదో ఆవేశంలో అని నాంచుడు ముక్కు మీద గుద్ది, నన్ను ఇంట్లో ఉంచి బయట గడియ పెట్టి పారిపోయింది తెలుసా?
అని అన్నాడు చరణ్. లేకపోతే నువ్వు ఆ అమ్మాయిని సజీవదహనం చెయ్యబోతుంటే నీ పాదదాసిని నన్ను అంటించేయి అని ఒదిగి నిలబడుతోందా? అసలు మీ మధ్య ఏం జరుగుతుంది? నీ వేదవ్వేషాలు ఆమెకి తెలిసి నిన్ను నిలదీసిందా? అని అడిగింది సంధ్య. నన్ను నిలదీయడానికి అదేమైనా పతివ్రత? దానికి ఇంటర్మీడియట్ చదివే రోజుల్లో ఒక బాయ్ ఫ్రెండ్ ఉండేవాడు. చదువులు పూర్తయి లైఫ్లో సెటిల్ అయ్యాక మనం పెళ్లి చేసుకుందాం అని వాడంటే ఇది ఓకే అందట. నిన్న సాయంకాలం వాడు నా ఇంట్లో ఉన్నాడు తెలుసా? అన్నాడు చరణ్. ఓరేయ్, నీకు ఇష్టం లేకపోతే అంజలి నుంచి డైవర్స్ తీసుకో. అంతేగాని ఆమె క్యారెక్టర్ గురించి మాట్లాడకు. ఆ అమ్మాయి గురించి, వాళ్ల కుటుంబం గురించి చాలామందిని ఎంక్వైరీ చేశాకే నీ పెళ్లి నిశ్చయించాను అని విసుగ్గా ఫోన్ పెట్టేసింది సంధ్య. కొడుకు నైజం తెలిసి ఓడి వాడికి అనవసరంగా పెళ్లి చేశాను అనుకుంది సంధ్య. తప్పు తనదే. చరణ్ని మంచి వ్యాపారవేత్తగా చూడాలని కలలు కందే తప్ప, మంచి కొడుకుగా, మంచి భర్తగా తీర్చిదిద్దాలనుకోలేదు. జీన్స్ని నమ్మితే తండ్రి పోలికలు వాడిలోనూ ఉన్నాయి. తను భర్త నుండి విడిపోయాక, అతని నుంచి భరణంగా సంక్రమించిన ఆస్తితో వ్యాపారం మొదలుపెట్టి అంచెలంచెలుగా పైకి ఎదిగింది. చరణ్ని ఆయా సంరక్షణలో వదిలిపెట్టింది. తన బిజినెస్ని తప్ప, వాడిని ఏనాడు పట్టించుకోలేదు. వాడికి తప్పొప్పులు, నీతి నియమాలు, నైతిక విలువలని ఏనాడు బోధించలేదు. డబ్బు, తద్వారా వచ్చే పేరు ప్రతిష్టలు, ఆ మత్తులో పడి వాడిని నిర్లక్ష్యం చేసింది. పద్దెనిమిది ఏళ్ల వయసులోనే వాడు స్త్రీ సాంగత్యానికి అలవాటుపడ్డాడు. తను కళ్ళుతెరిచి వాడిని సరైన మార్గంలో పెట్టాలనుకునేప్పటికీ చేయి దాటిపోయాడు. వాడిని వ్యాపారవేత్తగా తీర్చిదిద్దాక వాడి పెళ్లి ప్రయత్నాలు మొదలు పెట్టింది. తమకంటే అంతస్తులు తక్కువ స్థాయిలో ఉన్న అమ్మాయి వాడి చెప్పు చేతుల్లో ఉంటుందని, ఏరికోరి అంజలిని వాడికిచ్చి పెళ్లి చేసింది. కాని చరణ్ పువ్వుల చుట్టూ తిరిగే తుమ్మెద లాంటివాడు. పెళ్లి అనే చట్రంలో ఇమడలేడు అని సంధ్య దీర్ఘంగా నిట్టూర్చింది. మరి తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.